సింధూర కేశవకి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇక కేశవ భోజనం తింటూ లొట్టలు వేసుకుంటూ అబ్బబ్బబ్బబ్బా ఎంత రుచిగా ఉందో అమ్మా అంటూ చాలా పొగుడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఏమండి మీరు అలా లొట్టలు వేసుకుంటూ తింటే నాకు కూడా ఆకలేస్తుంది, నాకు తినాలనిపిస్తుంది అని చెప్పి అంటుంది. దాంతో సింధూర అయితే మరింకేం తినండి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే చంచలమ్మ తన చేతులకు ఉన్న గోరింటాకు చూపించి ఎలా తింటానండి, ఇదిగోండి చేతులు గోరింటాకు ఉంది కదా, నేను ఎలా తింటాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడికి చంటి వచ్చి నువ్వెందుకమ్మా బాధపడతావు, నీకు నేనున్నాను కదా, నేను తినిపిస్తాను, ఇలా కూర్చో అంటూ కుర్చీలో కూర్చోబెడతాడు. అది వినగానే చంచలమ్మ ఒక్కసారిగా అలా ఉండిపోతుంది. ఏంటి చంటి నా కొడుకు నాకు తినిపిస్తాడా అని చెప్పి తనైతే అలా ఉండిపోతుంది. అవునమ్మా నీకు నేను తినిపిస్తాను కదా, నువ్వు కూర్చో అని చెప్పి చంటి అయితే చంచలమ్మను కుర్చీలో కూర్చోబెడతాడు. ఇక అక్కడ ప్లేట్ తీసుకొని భోజనం వడ్డించి కలుపుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. ఇదంతా చూసి కేశవ కూడా చాలా సంతోషిస్తాడు. ఇక సింధూర ఇంకెందుకండి ఆలస్యం, తినిపించండి అని చెప్పి అంటుంది. ఇక చంచలమ్మకైతే చంటి దగ్గరుండి గోరుముద్దలు పెడుతూ ఉంటాడు. అది చూసి చంచలమ్మ అయితే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. దాంతో కేశవ కూడా చాలా సంతోషిస్తాడు. ఇక చంటి అయితే తినమ్మా తిను, ఇదిగో మంచినీళ్ళు తాగు అంటూ మంచినీళ్ళు తాగిస్తూ భోజనం తినిపిస్తూ ఉంటాడు. అలా తన కన్న కొడుకు చేతుల మీదుగా తను గోరుముద్దలు తింటూ ఉంటే చంచలమ్మ అయితే చాలా సంతోషిస్తుంది. నా కొడుకు నాకు తినిపిస్తున్నాడా, నాకు ఇంతకన్నా ఇంకేం కావాలి అని చెప్పి చంచలమ్మ తన మనసులో అనుకుంటుంది. ఇక చంచలమ్మని చూసి సింధూర అయితే చాలా సంతోషిస్తుంది. అత్తమ్మ మీరు ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండడం కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి సింధూర అనుకుంటూ ఉంటుంది. అలా చంటి గోరుముద్దలు పెడుతూ ఉంటే చంచలమ్మ తింటూ ఉంటుంది. అది చూసి కేశవ కూడా చాలా సంతోషిస్తాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.